ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఘోర విషాదం, 44 మంది కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హాంకాంగ్ నగరంలోని ఓ హౌసింగ్ కాంప్లెక్స్లో అనేక బహుళ అంతస్తుల అపార్ట్మెంట్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న విషయం తెలిసిందే. నిన్నటి రోజున ఈ ఘటన చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున ఎగిసి పడుతున్న మంటలు పక్క అపార్ట్మెంట్లకు వెళ్ళిపోతుండటంతో మృతుల సంఖ్య గంట గంటకు పెరిగిపోతోంది. వందల సంఖ్యలో ఫైర్ ఇంజన్లు సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఈ అగ్ని ప్రమాదంలో 44 మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారికంగా ప్రకటించారు. అలాగే మరో 270 మంది మిస్ అయిపోయినట్లుగా తెలుస్తోంది. నిన్న సాయంత్రం సమయంలో మంటలు అంటుకోవడంతో అపార్ట్మెంట్లో ఉండే 4000కు పైగా నివాసితులపై తీవ్ర ప్రభావం పడింది. ఈ విషాదకర ఘటనతో హౌసింగ్ కాంప్లెక్స్లో భయాందోళనలు నెలకొన్నాయి. రాత్రికి రాత్రే దాదాపు 700 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించి తాత్కాలిక ఆశ్రయాల్లో ఉంచారు. గల్లంతైన వారి కోసం అగ్నిమాపక సిబ్బంది, రెస్క్యూ బృందాలు గాలింపు చర్యలను ముమ్మరం చేశాయి. ఈ హృదయ విదారక ఘటన మృతుల కుటుంబాలకు, ఆచూకీ తెలియని వారి బంధువులకు తీరని శోకాన్ని మిగిల్చింది. కాగా ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లుగా ప్రత్యక్ష సాక్షులు తెలుపుతున్నారు. బుధవారం నాడు మధ్యాహ్నం స్థానిక కాలమానం ప్రకారం 2:51 అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందింది. మంటల తీవ్రత ఎక్కువగా ఉండడంతో సాయంత్రం 6:22 దీనిని నెంబర్ 5వ స్థాయి ప్రమాదంగా ప్రకటించారు. ఈ భవనంలో మొదలైన మంటలు 7 ఇతర భవనాలకు కూడా వ్యాపించాయి. సహాయక చర్యలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రభుత్వం అన్ని వనరులను సమీకరించి సహాయక చర్యలకు పూర్తి మద్దతు ఇస్తోందని జాన్లీ హామీ ఇచ్చారు. ఇక స్థానిక సంస్థలు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి బాధితులకు అవసరమైన వస్తువులను విరాళంగా అందజేస్తున్నారు. ప్రస్తుతం ఇంకా వీరిలో ఈ చికిత్స పొందుతున్న వారిలో చాలామంది పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు. మృతుల సంఖ్య కూడా భారీగా పెరిగే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు.